Audio Jungle.
ఏం ఫోటో తీసుకోండి. వైస్ చైర్మన్ మా గాళ్ళకు.
ప్రభుత్వము సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రవేశపెట్టింది కాబట్టి ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు నల్లచెరువు మండలంలో KHADRI పూలకుంట ఆయకట్టు చెరువుకు ఎన్నికల ప్రక్రియ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియలో సాగునీటి సంఘాలకు గాను ఆరు టీసీలు ఉన్నాయి. ఆరు టీసీల ఎన్నికలు పూర్తిగా సజావుగా జరుగుతూ ఉంది. ఈ సజావు పూర్తయిన వెంటనే ఎన్నికల ప్రక్రియలో ఎంపికైన వారి యొక్క పేర్లను మీకు తెలియజేయబడును. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే అందరికీ మనము అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నికలు కూడా జరుపబడును.
ఓటింగ్ ఇప్పుడు ఎన్ని గంటలకు ఉంటుంది?
ఓటింగ్ వచ్చేసి అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్ని- అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నికలు మూడు గంటలకు, నామినేషన్ల ప్రక్రియ వచ్చేసి ఉదయం తొమ్మిది నలభై ఐదు నుండి స్టార్ట్ అయ్యి అది ఒంటి గంట వరకు ఆ ప్రాసెస్లో ఉంటుంది.